Hi friends, welcome to Raja Mobiles. తమ్ముడు వాళ్ళది పూరిమెట్ల ఆశీర్వాదం. ఇన్స్టాలో మనం సెకండ్ హ్యాండ్ మొబైల్స్, యూట్యూబ్, ఫేస్బుక్, ఇన్స్టాలో మనం సెకండ్ హ్యాండ్ మొబైల్స్ ఆల్రెడీ పెట్టున్నాము. తమ్ముడు వాళ్ళు చూసి V40 Pro mobile కి వచ్చినారు. V40 Pro mobile second hand లో తీసుకున్నారండి. తమ్ముడు వాళ్ళు ఉండగానే ఒక ఏం జరిగిందిరా తమ్ముడు, ఒక ఐదారుగురు స్క్రాచెస్ చేస్తున్నారు. అందరికి ఒక్కొక్కటి ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా వస్తున్నాయి. సో అన్న, నాకు ఒకటి ఏదన్నా స్క్రాచ్ కావాలన్నా ఏదన్నా ఆప్షన్ ఉంటే చెప్పండి అని అంటే, తమ్ముడు ఈచ్ వన్ స్క్రాచ్ 500, 500 ఇస్తే స్క్రాచ్ ఇస్తారా తమ్ముడు అని అంటే, తమ్ముడు 500 డబ్బులు ఇచ్చేసి స్క్రాచ్ చేశారు. ఏమొచ్చిందిరా నీకు?
కుక్కర్ వచ్చింది.
వచ్చిందా? ఇండక్షన్ స్టవ్ అండి. మార్కెట్ లో ఎక్కడైనా 3,500 విలువ ఉండేటటువంటి ఇండక్షన్ స్టవ్ తమ్ముడు స్క్రాచ్ చేశారు. స్క్రాచ్ చేసిన వెంటనే ఇది గిఫ్ట్ వచ్చింది. గిఫ్ట్ వెంటనే ఇచ్చేస్తున్నాం. ఇటువంటి ఆఫర్స్ ప్రతి మొబైల్ పై, మీరు ఏ మొబైల్ అయినా కొనుక్కోండి, ప్రతి మొబైల్ పై ఈ స్క్రాచ్ లో మంచి మంచి ఆఫర్స్ ఉన్నాయండి. సో కావాలనుకుంటే, మంచి మొబైల్ కొనాలనుకున్నా, మంచి ఆఫర్ కావాలనుకున్నా కేవలం రాజా మొబైల్స్ లోనే ఉంటాయి. ఏరా తమ్ముడు, అంతేనా? అంతేనా? హ్యాపీనా? Okay, thank you friends.